రాష్ట్రంలో మాదిగలకు న్యాయం చేయడంపై భరోసా కల్పించిన తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పీఎస్ నాయకులు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించడానికి సైనికుల పోరాటం చేస్తున్నారని rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల అన్నారు. స్థానిక గాంధీపురంలో ఉన్న ఆయన నివాసంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఎస్సీలకు సంబంధించిన ఇరవై ఏడు రకాల పథకాలను జగన్ రద్దు చేశారని, ఎస్సీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్లించారు, అమ్మఒడి పేరుతో దగా చేశారు, పదహారు లక్షల ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదని ధ్వజమెత్తారు. దళిత డాక్టర్ని పిచ్చివాడిగా చిత్రీకరించి చంపారు. డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేయించిన వ్యక్తికి ఎమ్మెల్సీ పదవులు కట్టబెట్టిన దౌర్భాగ్యుడిగా జగన్ అని మండిపడ్డారు. ఆదరణ పథకం కింద చర్మ కార్మికులను టీడీపీ ఆదుకుందని, దళిత దగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమని విమర్శించారు. దళితులు పేదరికంలో ఉన్నారు, వారికి ఉపాధి ఉద్యోగాలు లేవని, మాలా మాదిగలకు సంపూర్ణంగా న్యాయం చేస్తామని వెల్లడించారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని జగన్ మాట తప్పారని, ప్రజల ఆస్తులను తాకట్టు పెట్టడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చట్టాన్ని రద్దు చేస్తామన్నారు. అంత సత్తా ఉంటే ముద్రగడ పద్మనాభం పిఠాపురంలో పవన్ కళ్యాణ్పై పోటీ చేయొచ్చు కదా అని నిలదీశారు. తన గెలుపు వన్ సైడ్ వారని స్పష్టం చేశారు. ఎంఆర్పీఎస్ కోస్తా ఇన్ఛార్జ్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతు పలుకుతున్నారు. దళితులను పొట్టన పెట్టుకుంటున్న శిక్ష పడిన వ్యక్తిని జగన్ పక్కన పెట్టుకున్నారు. ప్రతి మాదిగ బిడ్డ మబ్బుల్లో ఉన్న కొందరు వైఎస్ఆర్సీపీ మద్దతుదారులను మార్చాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ అధికారంలోకి రాకపోతే దళితులకు అపారమైన నష్టం కలుగుతుందని పేర్కొన్నారు. బుచ్చయ్య చౌదరికి ఎంఆర్పీఎస్ మద్దతు ఇది మూడవసారి. వెనుకబడిపోయిన రాజమండ్రి గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం మద్దతు ప్రకటించామన్నారు. సమాజంలో అన్ని కులాలకు న్యాయం చేసిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. వర్గీకరణ చేసి తెలుగుదేశం మాదిగలకు చాలా న్యాయం చేసింది. యాభై తొమ్మిది కులాలకు వైఎస్ఆర్సీపీ పాలనలో అన్యాయం జరిగింది అన్నారు.
డోర్ డెలివరీ చేస్తున్న వ్యక్తిని పక్కన పెట్టుకుని ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలో శిక్ష పడిన వ్యక్తిని ఇప్పటికింకా కూడా కనీస నైతిక బాధ్యతలు పాటించకుండా అంబేద్కర్ నూట ఇరవై అడుగులు విగ్రహం పెట్టానని సంతోషపడుతూ మాట్లాడుతున్న వ్యక్తి ఇవాళ తోట త్రిమూర్తులు కూడా ఇంకా పక్కన పెట్టుకుని ఆయన ఎస్సీలకి పెద్దపీట అంటున్నాడంటే ఎటువంటి అన్ని తగ్గాలంటే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాబోయే ప్రభుత్వాన్ని ముందుకు రావాలంటే ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని జాతులతో పాటు మాదిగ జాతి బిడ్డగా ఈ సమాజానికి ఉపయోగపడే ఉద్యమాలు ఎన్నో సాధించిన మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపుని ఒక మాదిగ కులమే కాదు ఎస్సీలు ఎనభై ఏడు ఉమ్మడిగా పోరాడకపోతే మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఒక మాదిగ మాదిగ ఉపకులాల మనిషి కాదు, ఈ సమాజంలో అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇచ్చిన పిలుపుని మాదిగలతో పాటు వికలాంగులు, వృద్ధులు, వితంతులు కూడా పాటించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అటువంటి ఆయన ఇచ్చిన పిలుపుని మాదిగ బిడ్డలుగా, ఎంఆర్పిఎస్ ఉద్యమకారులుగా, మీ మీ పార్టీలో ఉన్న మాదిగ బిడ్డలు కూడా ఆయన పిలుపుని అందుకుని రాష్ట్ర ప్రభుత్వం మారాలనే ఆలోచనతో మనస్ఫూర్తిగా ప్రతి గ్రామంలో పడే అన్ని కులాల బిడ్డలను కూడా కలుసుకుంటూ, మరి ముఖ్యంగా మా మాదిగ బిడ్డల్ని ఈ ఎంఆర్పిఎస్ నల్లకొండ వేసుకుని ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓటుని మార్చాల్సిన బాధ్యత ఇంకా అక్కడక్కడ మబ్బుల్లో ఉన్న కొంతమందికి వైసీపీని వీడకుండా కనీసం ఎస్సీల సంక్షేమాన్ని మాటలు పేపర్ వరకు పడుతుంది తప్ప సొంతంగా అనుభవించలేని వ్యక్తులు కూడా ఇంకా నాటకాలు ఆడుతున్నారంటే ప్రతి దళిత బిడ్డ ఆలోచించాల్సిన సమయం కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షనే. రూపాయి ఆర్థిక భారం పడకుండా మాదిగ జాతి స్వచ్ఛందంగా బుచ్చానికి సపోర్ట్ చేయడానికి ఇప్పుడు దాకా ఒక కారణం అయితే ఈరోజు ఈ వయసు ఎంత ధైర్యంగా పోరాడి సీటు సాధించి మళ్ళా రాజమండ్రి రూరల్ వెనకబడిపోయినాక అభివృద్ధిని అన్నమల్లి సాధిస్తారన్న ఆలోచనతో.
తమ బాగు కోసం, తమ జాతి మనుగడ కోసం, తమ జాతి ఉద్ధరణ కోసం ఇవాళ మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటంలో వాళ్ళంతా వీర సైనికులాగా పోరాటం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో జరిగిన అరాచక ఆటవిక విధానాలను కూడా గుర్తెరిగి తమకు జరిగిన నష్టాన్ని తెలుసుకొని ఒక్కసారి నమ్మి దగాబడ్డ సోదరులంతా కూడా ఒకసారి వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు, వేదికగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఇరవై ఏడు రకాల దళిత ప్లాన్లన్నీ కూడా రద్దు అయిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఏడు రకాల పథకాలు. ఆఖరికి అంబేద్కర్ గారి మహాశయుడి పేరు మీద పెట్టిన విదేశీ విద్యను కూడా తొలగించిన దౌర్భాగ్యం ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ఒకటి వర్గీకరణ ఎందుకు? వాళ్ళ బీసీల్లో ఏబిసిడి వర్గీకరణ ఉంది. వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళలో పేదరికాన్ని బట్టి, చదువులను బట్టి ఉంది. అలాగే దళితుల్లో కూడా అత్యంత పేదరికంలో ఉన్నవాళ్ళు, అత్యంత వెనుకబడిన జాతుల్లో ఉన్న మాదిగలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని తెలుగుదేశం ఒకప్పుడు సంకల్పించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అమలు చేశాం. ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు చిల్లర అమలు చేశాం. కొన్ని వేల పోస్టులు వాళ్ళకు రాగలిగినాయి. కొంతమందికి మెడికల్ సీట్లు కూడా రాగలిగినాయి, ఇంజనీరింగ్ సీట్లు రాగలిగినాయి. ఇవాళ రాజ్యాంగ సవరణ అవసరమైన కనుక సుప్రీంకోర్టు దాన్ని ఆపేయడంలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ మోడీ గారు మళ్ళా టేకప్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. దానికి తెలుగుదేశం కూడా మద్దతు ఇస్తూ ఉంది. ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, మాలలకి వ్యతిరేకం కాదు, మాదిగలకి ఏదో ప్రత్యేకించి కాదు, కానీ పేదరికమే హద్దుగా వారి ఆర్థిక అభ్యున్నతి, రాజకీయ అభ్యున్నతి కోసం నిర్ణయాలు చేస్తున్న సమయం ఆసన్నమైంది దేశవ్యాప్తంగా. దాని మీద దేశవ్యాప్త దృష్టి సారించడం జరుగుతుంది కనుక మేము కూడా మద్దతు పలుకుతూ ఉన్నాం. ఆ సోదరులందరికీ కూడా మద్దతు ఇచ్చి పేదరికంలో నేను దాదాపు నా చిన్నతనం నుంచి చూస్తున్నా, ఇంకా మాదిగ పేటలు మాదిగ పేటలుగానే మిగిలిపోతూ ఉన్నాయి, పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు. వాళ్ళ చదువుల విషయంలో కూడా వెనుకబడ్డారు, ఉద్యోగ కల్పనలో కూడా వెనుకబడ్డారు. వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. సబ్ సెక్స్ సబ్ కాస్ట్లు ఉన్నాయి, ఒక్క మాదిగలే కాదు, దాంట్లో సబ్ కాస్ట్లు రెడ్డి లాంటి సబ్ కాస్ట్లు కూడా ఉన్నాయి. వారందరికీ న్యాయం జరగాలి. ఇవాళ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు వేల కోట్ల దారి మళ్లించారు. ఎస్సీ సబ్ ప్లాన్ లేదు రాష్ట్రంలో.
రాజ్యాంగబద్ధంగా కేంద్రం కానీ రాష్ట్రం కానీ నిధులు కేటాయింపు చేస్తుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఎస్సీ సప్లా నిధులు దారిమలించాడు. లింక్ రోడ్లు బ్యాంకుల ద్వారా ఇచ్చే లింక్ లోన్లు కూడా లేకుండా చేశాడు. బ్యాంకు లింక్ లోన్లు పూర్తిగా రద్దు అయిపోయిన ఒక్క లోన్ లేదు ఐదు సంవత్సరాల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీములు లేదు. భూమి కొనుగోలు పథకం ల్యాండ్ పర్చేజ్ చేసి ఇచ్చేవాళ్ళు, అది రద్దు అయిపోయింది. అంబేద్కర్ విదేశీ వేదిక పథకం కింద నాలుగు వేల మందికి మరి పది లక్షల రూపాయల చొప్పున మనం దళితులకు ఇచ్చాం, అది రద్దు అయిపోయింది. Study circles, A P study circles అన్ని రద్దు చేశాడు. ఇవాళ ఎవరైతే ఒక అప్గ్రేడేషన్ కోసం B C study circles, S C study నా టైంలోనే ఏర్పాటు చేయించాం కొన్ని, అవన్నీ కూడా రద్దు అయిపోయినాయి. కులాంతర వివాహాల ప్రోత్సాహాలు రద్దు అయిపోయినాయి. ఇవాళ అమ్మఒడి పేరుతో దగా చేశాడు. అమ్మఒడి పేరుతో ముగ్గురు ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా ఒక్కళ్ళకే పన్నెండు వేల రూపాయలు ఇచ్చాడు. ఇవాళ ఏదో మళ్ళీ పెంచుతానని చెప్తున్నాడు. పదహారు లక్షల మంది అర్హులైతే కేవలం ఎనిమిది లక్షల మందికి ఇచ్చి సరిపెడతా ఉన్నాడు. ఇది కూడా మనం గమనంలోకి తీసుకోవాలి. దీంట్లో ఎక్కువ నష్టపోయింది దళిత బిడ్డలు. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు, దానివల్ల తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. అసైన్డ్ ల్యాండ్లు పదకొండు వేల ఎకరాలు గుంజుకున్నాడు. పదకొండు ఎకరాలు గుంజుకొని ఇళ్ల స్థలాల పేరుతో వాళ్ళకు దగా చేశాడు. ఏనాడు గత ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ ల్యాండ్లన్నీ గుంజుకున్నాడు. ఇవాళ మనం చూసాం, డాక్టర్ సుధాకర్ ఒక దళిత దళితుడు కోవిడ్ సమయంలో అయ్యా మాస్కులు ఇవ్వండి అని అడిగిన పాపానికి అతన్ని పిచ్చివాణ్ణి చేసి చనిపోయే పరిస్థితి తెచ్చారు. మానసిక హింసలు చేశారు, అరెస్ట్ చేశారు, రోడ్డు మీద ఇచ్చారు. ఒక దళిత డాక్టర్, ఉన్నత సాంప్రదాయాలు కలిగిన వ్యక్తి, నీతివంతుడని పేరుంది, ఆయన ఆ విధంగా అకాల మరణం చెందడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళితుడిని డ్రైవర్ని హత్య చేసి తీసుకొచ్చి డోర్ డెలివరీ చేస్తే ఆయన ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించిన దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఒక దళిత యువకుడికి అన్యాయం జరిగితే డైరెక్ట్గా తెచ్చి డోర్ డెలివరీ చేస్తే కేసు నీరు గార్చి కేసు నీరు గార్చి అతన్ని మీ దగ్గర కూర్చోబెట్టుకుంటున్న వ్యక్తి. అలాగే శిరోమండనం చేసిన వ్యక్తుల్ని, దళితులకు శిరోమండనం చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు, ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా ప్రమోషన్లు. అయ్యా ఇసుకలో అన్యాయం జరిగిందంటే గుండు గుండు కొట్టిస్తే వాళ్ళకి చర్యలు లేవు. ఒక దళితుడి మీద గుండు కొట్టిస్తే దాని మీద చర్యలు లేవు. అనేక మంది దళితుల మీద ఈ రాష్ట్రంలో అత్యాచారాలు జరుగుతుంటే పట్టించుకోవటం లేదు.